లైంగిక దాడి టైంలో ఆత్మరక్షణ కోసం దుండగుడి నాలుకను కొరికినందుకు శిక్ష పడిన మహిళకు ఇప్పుడు నిర్దోషిగా తీర్పు వచ్చింది. పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ సంఘటన జరిగే సమయంలో చోయ్ మాల్జాకు పద్దెనిమిదేళ్లు మాత్రమే. ఆమెకు లైంగిక దాడి చేయడానికి ప్రయత్నించిన వ్యక్తి నుండి తప్పించుకోవడానికి నాలుకను కొరికి పరారయ్యారు. అయితే అప్పట్లో కోర్టు దీన్ని ఆత్మరక్షణగా గుర్తించకుండా ఆమెకు పది నెలల జైలు శిక్ష వేసింది. దాడి చేసిన వ్యక్తికి మాత్రం కేవలం ఆరు నెలల శిక్ష పడింది. అది కూడా సస్పెండ్ చేశారు. దీంతో చోయ్ జీవితాంతం నిందితురాలు అనే ముద్రతో బతకాల్సి వచ్చింది. కానీ ఆమె న్యాయం కోసం ఆగలేదు. మీటో ఉద్యమం స్ఫూర్తిగా కేసు తిరిగి తెరవమని ప్రయత్నాలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు మళ్లీ ఇన్వెస్టిగేషన్ అనుమతి ఇచ్చింది. ఇటీవల బూసాన్ కోర్టు ఆమె ఆత్మరక్షణలో భాగంగానే చెందిందని చోయ్ను నిర్దోషిగా ప్రకటించింది. ఈ తీర్పు వెలువడిన వెంటనే చోయ్ మద్దతుదారులు ఆనందంగా చోయ్ మాల్జా గెలిచారు అంటూ ప్లకార్డులు పట్టారు. ప్రస్తుతం డెబ్బై తొమ్మిది ఏళ్ల వయసులో చోయ్ ఇది నా కోసమే కాదు, న్యాయం కోసం పోరాడే అన్ని లైంగిక వేధింపుల బాధితుల కోసం సాధించిన విజయమని చెప్పారు.